దత్తా కృపామూర్తి అష్టకం ప్రారంభ. తాపత్రయాలతో దేహమే తపించును, విశ్రాంతి నాకు ఎవరు బహుకరింతురు? దేవా నా పదములే నిన్ను స్మరించును. దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. కామాది షడ్వర్గం సదా పీడించును, దురాలోచనలచే దేహమే కృషించును. తరింపజేయు వేరొక్కరు దొరకలేదు నాకు. దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. దేహమందు దుష్భావన ఉద్భవించుచుండును, ఏకమై అవి అన్ని నా ఇంటినే ముంచును. పాపాలను చేయించి మమ్ము దహించి వెయ్యును. దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. దేహాహం భావము ఊడిపోజాలదు, గృహ పిల్లల స్త్రీ మమతల దాటజాల కుందుము. త్రితాపదవనాల చుట్టుముట్టి ఉండగా దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. నీదే కృపా సాగర మాతా పితా రూపము, నీవే విశ్వకారకుడవు హరించు పాపతాపములన్. నీవు తప్ప ఉన్నదా వేరు దయారూపము? దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. దారిద్ర ఊబిలో దిగబడిన ద్విజునికి కటాక్ష లక్ష్మీ ప్రాప్తికై తీగ త్రుంచిన చిన్మయ, దయార్ధ హృదయ నా పైన ఆ రీతి చూడుము. దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. ప్రేతాత్మలనే తరిమి కొట్టిన దయాగన, శుష్క కాష్టమునే చిగురింపచేసావుగా. వాటి జ్ఞాపకాలు ఉన్న మా జీవిత ధన్యము. దత్తా కృపామూర్తి శరణు ఇదే ప్రణామము. ఈ అష్టకము స్తుతి చేయు వారిపైనను కృపా చూపి అస్తములుంచు శిరము.